బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే. శేఖరు.
ఏం పని చేస్తారు?
ఆటో.
ఎలా ఉంది ఇప్పుడు ఆటో వాళ్ళ పరిస్థితి? అంటే పర్లేదా మీ ఆదాయం?
ఆటో వాళ్ళ పరిస్థితి ఇప్పటికే అసలు ఏమీ లేదు.
రోజువారీ ఆదాయం 6,700.
బస్సులు పెట్టారనుకో ఆటో వాళ్ళు అడుగు దింగడా కూడా పనిచేయరు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది కదా, ఎలా అనిపించింది కూటమి ప్రభుత్వ పరిపాలన?
ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన ఏం బాగోలేదు.
ఎందుకు అలా అనిపిస్తుంది మీకు?
ఎందుకని అనిపిస్తుందంటే దేనికి తిరగాలన్నా సచివాలయానికి వెళ్తే అసలు అక్కడ ఎవడో పట్టించుకోవట్లా. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే వాలంటీర్ వెళ్ళి ఇదివరకు ఇంటికి తెచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సచివాలయం చుట్టూ తిరిగితే 4 రోజులు 5 రోజులు తిప్పించారు మమ్మల్ని. ఎవడో పట్టించుకోవట్లేదు అక్కడ సచివాలయంలో. ఇదివరకు వాలంటీర్లు ఉన్నప్పుడు ఇంటికి వచ్చి వాళ్ళే చక్కగా ఇచ్చి వెళ్ళేవాళ్ళు, అన్ని సంతకాలు అవి పెట్టించుకుని. వాలంటీర్ వ్యవస్థ నెంబర్ 1 ఉండేది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, సుపరిపాలన పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుంది అంటున్నారు. నిజంగా ఎమ్మెల్యే కానీ లేదా పార్టీ కార్యకర్తలు కానీ నిజంగా ప్రజల వద్దకు వచ్చి వారి కష్టాలు తెలుసుకుంటున్నారా?
వచ్చారు.
ఎవరో రావట్లే అసలు.
వచ్చారు వచ్చారు, మొన్న వచ్చారు.
ఏం మన దగ్గర
ఎవరు రావట్లేదు అంటారు. ఎవరు మీ ఎమ్మెల్యే గారి పేరేంటి?
మా ఎమ్మెల్యే గారు చంటి గారు.
చంటి గారు.
రేట్
అయితే ఆయన నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆదుకోవట్లేదా?
ఇక్కడ చంటి గారు బాగానే ఉంది.
చంటి గారు బాగానే ఉన్నారు.
చంటి గారు వరకు బాగానే ఉంది ఇక్కడ.
ఇప్పుడు చూసుకుంటే గతంలో రోడ్ల వ్యవస్థే కానీ డ్రైనేజీ వ్యవస్థే కానీ ఎలా అనిపించింది గత 5 సంవత్సరాల పరిపాలనలో?
మెరుగుపడింది,
ఈ సంవత్సరంన్నర కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఎలా అనిపించింది?
రోడ్లు అవన్నీ బాగానే ఉన్నాయి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో.
బాగుంది.
ఈ ప్రభుత్వంలో రోడ్లు బాగున్నాయి.
రోడ్లు అన్నీ బాగానే ఉన్నాయి.
అయితే ఇప్పుడు చూసుకుంటే బాబాయ్,
అక్క
రైస్ వ్యాన్లు తీస్తారు కదా, ప్రజలు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా?
కాదక్క, ఇప్పుడు ఒక్కళ్ళే ఫోటో తీయడానికి రావాలా లేకపోతే ఈ ఓన్లీ వృత్తేనా?
రైస్ వ్యాన్లు తీయడం వల్ల ఇబ్బంది ఏమీ లేదు, చక్కగా వెళ్ళి తెచ్చుకుంటున్నారు, అదే నయం. ఇప్పుడు ఆ వ్యాన్ ఉన్నా కూడా అలా లైన్లో నుంచి తెచ్చుకోవాలి, అక్కడికి వెళ్ళినా లైన్లో నుంచి తెచ్చుకోవాలి, ఏదైనా ఒకటే.
అర్థం కాల. లేకపోతే లేదు, ఇక మనిషి లేకపోతే లేదు.
సరే బాబాయ్, ఇప్పుడు మనం చూసుకుంటే కనుక గతంలో జగన్మోహన్ రెడ్డి అనే వైఎస్ఆర్సిపి ఒక జగన్మోహన్ రెడ్డి మీకు ఆటో వాళ్ళకి గతంలో 10,000 రూపాయలు వేసేవారు సంవత్సరానికి ఒకసారి.
హలో. ఓకే ఓకే మేడం, పాప ఇచ్చుకోమాట.
అవును,
పాపకి ఇచ్చుకోండి మేడం, చెప్తాను.
ఇప్పుడు ఆ 10,000 రూపాయలు వేసేవారు ఈ కూటమి ప్రభుత్వంలో ఆటో వాళ్ళకి ఏమీ
సరే.
అసలు ఏమీ చేయట్లే.
చేయట్లేదు కదా. నిజంగా ఇప్పుడు ఆ 10,000 రూపాయలతో మీరు లబ్ధి పొందారా ఆ గత ప్రభుత్వంలో?
పొందాం 5 సంవత్సరాలు కూడా 50,000 బండి నాకు. ఆ 50,000 నా బండి ఖాతాలు సరిపోయాయి. రోడ్డు మీద ఎవరు ఆపేవాళ్ళు కూడా కాదు, సోర్సులు పెట్టుకునేవాడిని. ఇప్పుడు ఎదురు మేము పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది అప్పులు చేసి.
ఇప్పుడు మీ యొక్క ఆటో వాళ్ళకి కూటమి ప్రభుత్వం ఏ రకంగా చర్య తీసుకుని మీకు సహాయం చేస్తే బాగుంటుంది అంటారు? ఓ మాట చెప్పండి.
ఇప్పటికే ఆటో వాళ్ళ పరిస్థితి అస్సలు బాగోలా.
బస్సులు పెడితే మరీ ఇక అడుక్కునే పరిస్థితి వచ్చేది ఆటో వాళ్ళ పరిస్థితి. మరి దాని గురించి ఆలోచించి ప్రభుత్వం ఏమైనా చేస్తే మంచిది ఆటో వాళ్ళకి.
ఇప్పుడు నిజంగా మహిళలకు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సులు పెడితే ఆటో వాళ్ళు దివాలా తీసే స్థితికి వస్తారా?
10 నిమిషాలు.
ఇక అడుక్కు తెంగటం అని చెప్తున్నానుగా, బస్సులు పెడితే అడుక్కు తెంగటం ఫ్రీగా పెడితే. పోనీ పెట్టారే అనుకోని ఆటో వాళ్ళకి ఏమైనా న్యాయం చేస్తే బాగుంటుంది. బస్సులు ఫ్రీ పెట్టకముందే జగన్మోహన్ రెడ్డి 15,000 వేసాడు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, సూపర్ 6 పేరుతో సూపర్ 6 పేరుతో టీడీపీ వారు కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు కదా, ఎలా అనిపించింది అసలు?
ఆ పథకం పెట్టకుండా ఉంటే బాగుంటుందని చెప్తాను.
ఎవరు ఏ ఏ పథకాలు మరి మాకైతే రాలా, మాకు
తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి,
అవి మాకు రాలా. అంటే పిల్లలు చదువులు అయిపోయినాయి, రాలా.
మీ ఫ్రీ సీట్లు అయితే మీకు ఎందుకు వస్తాయి? అది మీ డిగ్రీ దాటిపోయినప్పుడు మీకు ఎందుకు వస్తాయి?
చెప్తున్నాను అది కూడా పిల్లలు, అది కూడా చెప్తున్నా, పిల్లలు చదువు అయిపోయింది కాబట్టి మాకు పడలేపోయినాయి.
డిగ్రీ అయిపోయినప్పుడు అవి మీకు వేస్ట్, మిగిలిన అందరికీ పడినాయి.
ఇప్పుడు ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి,
అయ్యే డబ్బులే పట్టలే అసలు,
డబ్బులు ఏం పడలా.
పడలా, ఎవరికి పడలా.
గ్యాస్ బండ్ డబ్బులు అయితే ఎవరికీ పడలేదు.
త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పేరు మీద 20,000 రూపాయలు వేస్తా అంటున్నారు,
కానీ అవి మాకు తెలియదు.
అవి రైతుల గురించి అయితే మనకు తెలియదు, అవి రైతులకు తెలుస్తాయి కానీ మాకేం తెలుసు ఆటో తోలుకునే వాళ్ళకి.
నిజంగా వేస్తారా? చంద్రబాబు గారు వచ్చారంటే అభివృద్ధి చేస్తారంటారు.
అభివృద్ధి జరుగుద్ది, రోడ్లు కానీ ఏమైనా కానీ బాగుంటాయి ఆయన వస్తే.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత ప్రభుత్వ పరిపాలన లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది? కూటమి ప్రభుత్వ పరిపాలన లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది?
దారుణంగా ఉండేది వైఎస్ఆర్సీపీ పరిపాలన. వైఎస్ఆర్సీపీ పరిపాలన దరిద్రంగా ఉండేది. మాకు గంజాయి ఎక్కడ పడితే అక్కడ దొరికేది.
లా అండ్ ఆర్డర్ పరిస్థితి అంటే ఇక రెండు ఒకేలా ఉన్నాయి నాకైతే.
రెండు ఒకేలా ఉన్నాయి. ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో మీరు ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ పోలీస్ స్టేషన్కే కానీ ఎక్కడికి వెళ్ళిన అధికారుల స్పందన ఎలా ఉండేది? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అధికారుల స్పందన ఎలా ఉంది?
ఏదైనా ఒకటి.
ఏదైనా ఒకటే, అప్పుడు ఒకలాగా ఉంది, ఇప్పుడు ఒకలాగా ఉంది, ఆ రెండు కూడా.
ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు వేస్తారు?
ఇప్పుడు కొద్దిగా గవర్నమెంట్ హాస్పిటల్లో కొద్దిగా పర్వాలా, బాగా చూస్తున్నారు.
ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు?
ఎవరు ఎన్ని మార్కులు అంటే ఏం చెప్తాం, ఇక రెండు ఒకటే
రెండు ఒకటే అంటారు.
ప్రస్తుతానికి.
సరే బాబు.